వృషభరాజులు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈడిగ రాముడు కుమారుడు ఎల్లాగౌడు, పి రుద్రవరం విలేజ్, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా.
నా ఒక నిమిషం, ఒక నిమిషం.
వృషభరాజుల యొక్క పేర్లు రాముడు, బలరాముడు.
గొడుగొట్టి వెనక అనుకో ఇట్లా అంతే.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అవును.
ఎల్లాగౌడ్, పి రుద్రవరం, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజుల చిరునామా. బాబు ఎనుకోమా, ఓయ్ ఎర్రబనియన్. రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ ఎడ్ల జత 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉండి రెండవ రౌండ్లో మరింత ఆధిక్యతను పెంచుకున్నాయి వృషభరాజులు. గుత్తి మెకానిక్ రఘునాథ్ రెడ్డి గారు welcome, thank you. రాముడు బలరాముడు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజాస్టిక్ కాస్త తగ్గింది ఆ ఎద్దు తప్పు చేయడం వలన. కుడి పక్కది గత సంవత్సరం పాల పనులలో రికార్డుగా తోలింది. అవతల సైడ్ ఉన్నటువంటి కొడ ఒంటరి పోరాటం చేసింది. ఆహా, ఒక్కటి పోగోవెన్న ఫైట్ చేస్తుంది. చూద్దాం ఏడి వరకు అవుతుందో. పూర్తి చెప్తానులే, మనం ఎవడైనా పనిచేస్తానికే పని చెప్పేది, గుంజెద్దుకే పోగేసేది. జయమ్మ వీరాంజనేయులు, మంగంపేట, మల్దకల్ మండలం. ఏ పెద్ద మనుషులు మీరు ముందరకు వస్తారు.
50.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఫైట్ చేయాలా?
50.
నాలుగో గడి రావాలా సిద్ధంగా.
అన్నా నా రిషానా గొడుగు కొట్టి ఇట్లా.
ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. అలుమూల వెనుకోమ్మా. కమిటీ పెద్ద మందులు ఎక్కడ పోయినారా మీరు? గిడేనేడు గారు ఏడవారు రావాలి కోట్లకి.
ఏమదే నిద్రపోతాడవా ఏమన్నా? చలో. ఆరవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం ఒక సెకండ్ వెనకంజలో కొనసాగుతున్నారు.
సిబిఎల్.
ఏడవ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఈ ఎడ్ల జత 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఎనిమిదవ రౌండ్ వస్తున్నారు వృషభరాజులు. దయచేసి లోనికి రాకూడదమ్మా ఎవరు, అవుటర్స్ not allowed. Mangapet అయితే రావాలా? రైట్ సైడ్ కూడా ఒంటరి పోరాటం చేస్తూనే ఉంది సాధ్యమైనంత మేరకు.
ఎడా?
8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్లో ఈ ఎడ్ల జత 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఒక్కటి గుంజుతుంది మన కుడి పక్కది ఒక్కటే, రైట్ సైడ్ కూడా ఒక్కటే పోరాడుతుంది. 9వ రౌండ్ పూర్తి అయింది. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 9వ రౌండ్లో ఈ ఎడ్ల జత 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. అయినా ఫైట్ చేస్తూనే ఉన్నాయి. సాధ్యమైనంత మేరకు రైట్ సైడ్ ఒక్కటిది ఒంటరి పోరాటం చేస్తుంది. సాధ్యమైనంత వరకు పోరాడుతుంది. ఇక తర్వాత గాడి రావాల రంగస్థలానికి. వీరాంజనేయులు మంగంపేట పక్కనే ఉంది. ఇంకా రాకుంటే ఇంకా ఏం చేస్తుంది అది? కట్టుకాడికి వేసుకునేది ఒక్కటే.
ఎంతాగమైతే చూడు, విలువైన సొమ్ము ఏదో గుంజుతుందని మొత్తం దానికే.
10వ రౌండ్ పూర్తయినది. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 52 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అన్నా గుంతా దేవేంద్ర గారు కమిటీ పెద్ద welcome.
11వ రౌండ్.
నా ఛత్రి ఒకటి నువ్వు నీకు మరీ ఇబ్బంది అవుతుంది.
11వ రౌండ్ పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి బాగా వెనకబడి కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి నిమిషము 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మీరు వచ్చేది 12వ రౌండ్. దయచేసి కమిటీ పెద్దలు ఎక్కడున్నారేం కదా, తలారి రాముడు గారు, గుంత దేవేంద్ర గారు, మిగతా తదితర కమిటీ పెద్దలు, ఆర్గనైజింగ్ కమిటీ నలుగురు ఐదుగురు ఇక్కడనే ఉండాలి. మీరు ఎక్కడ భోజనం లేదు గీజనం లేదు పందెం అయిపోయే వరకు మీరు ఎక్కడెక్కడ ఉంటే పందెం అంటే డిస్టర్బ్ అవుతుంది. దయచేసి తలారి రాముడు గారు, గుంత నాగేంద్ర, గుంత దేవేంద్ర పెద్దలకు విజ్ఞప్తి.
వాళ్ళకే ఇచ్చిరా, ఇది నువ్వే ఇచ్చింది అని చెప్పు. అటు పోంట పోదంటే 10 రూపాయలు ఐస్ తీసుకురా. మ్యాంగో
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 52 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు ఇటు వచ్చేది 13వ రౌండ్.
మ్యాంగో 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 ఇది కాదు మ్యాంగో అడుగు. పో, ఏం కాదు బాబు, ఇప్పుడే రావు పో.
జయమ్మ వీరాంజనేయులు మంగంపేట కాడి రెడీ. మంగంపేట కాడి కట్టేసి 5 నిమిషములు మాత్రమే. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు తిప్పి 106 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చేది 14వ రౌండ్. 4 నిమిషాలు మాత్రమే ఉన్నది సమయము. 14వ రౌండ్ 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయము 3 నిమిషాలు మాత్రమే. 21 రౌండ్ కుంచనపల్లి పిఆర్ మెమోరియల్ కుంచనపల్లి పాత రికార్డు ఉంది. 2021 సంవత్సరము ఇదే కోర్టులో బెస్ట్ రికార్డ్ కుంచనపల్లి. 15వ రౌండ్ పూర్తయినది. 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇక మీకు సమయము 2 నిమిషాలు మాత్రమే.
దేవస్థానం తరపున గుడి వెనక వైపు భోజన అన్నదాన కార్యక్రమం ఉంది. ఎవరైనా వెళ్ళి భోంచేయచ్చు. వచ్చేది 16. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
తెల్లబో.
హలో, 30 సెకండ్లు మాత్రమే.
ఏ సార్ చల్ల. నా.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు ఏ రాముడు కుమారుడు ఎల్లాగౌడ్, పి రుద్రవరం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారికి ఇచ్చిన 20 నిమిషముల కాల వ్యవధిలో కరెక్ట్ గా 16 రౌండ్లు 4000 అడుగులతో రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.